Laknavaram, on the way to Laknavaram. Laknavaram వెళ్తున్నాము. చాలా టైర్డ్ అయినాము, బట్ వెళ్తున్నాము. వే చూడండి ఒకసారి, way. Look at the way, beautiful కదా. సేమ్ లైక్ పాపికొండల ఎక్స్పీరియన్స్. చాలా చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. కాకపోతే వాటర్ లేవని విన్నా, చూద్దాం ఏమవుతుందో. బట్ చాలా బాగుంది అబ్బా. వాళ్ళ లక్క వాటర్ మాత్రం చాలా బాగుందని విన్నా, ఫొటోస్ చూసిన. అండ్ ఇది వే యాక్చువల్లీ. laknavaram వచ్చినాము, చాలా ఎక్స్పెక్ట్ చేసి వచ్చినాము, బట్ వాటర్ ఏం లేవు. చూడండి, వాటర్ ఏం లేదు, జీరో వాటర్. ఎవరన్నా రావాలనుకుంటే మాత్రం అసలే రావద్దు ఈ సీజన్లో ఇప్పుడైతే. ఎందుకంటే చాలా వాతావరణం మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది, కానీ కాకపోతే వాటర్ లేవు. కేబుల్ బ్రిడ్జ్ నుంచి ఒకసారి వెళ్ళేసి వెళ్ళిపోదాం. ఇంకా జోలి జోలి తీ ఒకసారి look.
Say hi.
Laknavaram is a beautiful beautiful place. The problem is we don't have water, అదే ఇష్యూ. లేకపోతే మాత్రం వన్ డే 2 డేస్ ఈజీగా ఉండొచ్చు ఇక్కడ. వన్ డే మాత్రం ఈజీగా ఉండొచ్చు. ఇవన్నీ బోటింగ్స్. దాని తర్వాత ఇక్కడ అక్కడ ఏసీ, ఇక్కడ ఏసీ, అక్కడ AC rooms, non AC rooms ఉన్నాయి. ఏసీ అయితే 12,000, 3100 అంట. ఫుల్ బ్యూటిఫుల్ నేచర్ ఉంది. సో సో బ్యూటిఫుల్ నేచర్ ఉంది. బట్ ఫర్ షూర్ వన్ డే మాత్రం ఇక్కడ ఉండొచ్చు. నానా, you like it నానా? జాయ్ పండు, నీకు బాగుందా? బాగుందా? పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. కమ్ కమ్ జాయ్ పండు. చాలామంది వచ్చారు. అండ్ ఇవి రూమ్స్. అండ్ ఇది మొత్తం beautiful nature, beautiful beautiful nature. ఇవి మాత్రము AC and non AC rooms. And ఇక్కడ ఫుడ్, క్యాఫెటేరియా కైండ్ ఆఫ్ అట్లాంటిది. అది story. Bye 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 bye. This AC and non AC rooms so beautiful ఉంది. కాకపోతే ఏంటంటే వాటర్ లేవు అంతే. సో వాటర్ లేకుండా రావడం. ఇది kind of view point అన్నట్టు ఇది. అండ్ వాష్రూమ్స్ చూద్దాం. సి జనాలు చూడు ఎట్లా వెళ్తున్నారు. Look at this beautiful beautiful weather, beautiful beautiful weather.
అది laknavaram జిందాబాద్. బట్ డిసప్పాయింటెడ్, ఎందుకంటే ఎంజాయ్ చేయలేకపోయినాము. కిందికి వెళ్ళి హాయిగా వన్ డే స్టే చేస్తే మాత్రం బ్యూటిఫుల్ ప్లేస్ ఇది. అది స్టోరీ. మంచిగా బోటింగ్ చేయొచ్చు, మిస్ అవుతున్నాం అంతే. లేకపోతే మాత్రం beautiful place, one day you can stay easily. అవో బైక్స్కి వెళ్ళి ప్రేమ జంటలు ఉన్నారు కొంతమంది. అండ్ మంచి వాతావరణము, ఏసీ రూమ్లు, అది story. Hello, say hi daddy. అది పద ఇక. Very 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 short trip, very very short trip, very very short trip. But 250 kilometers from my place, 250 kilometers. <laughs> But morning వచ్చి నెక్స్ట్ డే ఉంటే మాత్రం ఒక అడవిలోకి వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. అవో మొత్తం ఆడ వాటర్ ఆడుకోవచ్చు. అండ్ ఇగో ఈ బ్రిడ్జ్ అంటే ఇది నార్మలే, బట్ అక్కడ వరకు వస్తాయంట వాటర్. ఆడ వరకు వస్తే మాత్రం ఇంకెంత బ్యూటిఫుల్ ఉంటుందో తెలియదు. బట్ ఇది రాంగ్ టైం. మరి ఇంతకుముందు అయితే ఫుల్ వాటర్ ఉన్నప్పుడు మాత్రము రావాలి. ఇంకొకసారి వస్తా, పక్కా వచ్చి వీడియో పెడతా.